ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క ఆలోచన విధానం అనేది ఆయన అధికారంలోకి వచ్చిన కొన్నాళ్ళ నుంచి పెద్ద ఎత్తున ప్రచారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. అప్పట్లో ఆయన తీసుకున్న నిర్ణయాలు, వేసిన అడుగులు కూడా ప్రజల మధ్య అప్పటి ప్రతిపక్షాలు చర్చకు తీసుకొచ్చాయి. ముఖ్యంగా ఏపీలో అభివృద్ధి లేకపోవడం, ఉద్యోగాలు రాకపోవడం అనే కాన్సెప్ట్ Jagan ఇబ్బందులకు గురిచేసింది. ఇదే సమయంలో రాష్ట్ర ఆదాయం పెంచే మార్గాల్ని అన్వేషించకుండా ప్రజల యొక్క పన్నులు పెంచడమే ఆదాయానికి గీటురాయి అన్నట్టుగా ఆయన ముందుకు సాగారు. మొత్తంగా Jagan ఆలోచన విధానం ఎన్నికలకు ముందు బాగా చర్చకు వచ్చింది. అందువల్ల ఆయన ఓడిపోయారు. అయితే తాజాగా మరో కీలక విషయం వెలుగు చూస్తోంది. జగన్మోహన్ రెడ్డి ఆలోచన ధోరణి గురించి మాజీ ఐఏఎస్, అప్పటి ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి LV Subramanyam సంచలన వ్యాఖ్యలు చేశారు. Jagan ఆలోచన తెలిసిన తర్వాత తనకు దిగ్భ్రాంతి కలిగిందన్నారు. ఇలా కూడా మనుషులు ఆలోచిస్తారా అని తాను అనుకున్నట్టుగా చెప్పారు. తాజాగా ఒక మీడియా కార్యక్రమంలో ఎల్వి చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎల్వి మాట్లాడుతూ ఒక సాధారణ మనిషి కూడా ఇలా ఆలోచించలేరని దుయ్యబట్టారు. రాష్ట్రానికి అప్పటికే ఉన్న రాజధాని అమరావతిని డెవలప్ చేయడం మానేసి ఎక్కడో విశాఖను పరిపాలన రాజధానిగా Jagan ఎంచుకున్న విషయం తెలిసిందే. దీంతో అమరావతిని అలా అలా నాంచేశారు. ఒక సందర్భంలో Jagan అప్పుడు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్న ఎల్వీతో భేటీ అయ్యి విశాఖను రాజధాని చేయాలనుకుంటున్నానని చెప్పారట. అంతేకాకుండా దీనికి స్థలం కూడా రెడీగానే ఉందని చెప్పినట్టు ఎల్వి తెలిపారు. అదేంటని ఆశ్చర్యం వ్యక్తం చేసేలోగానే ప్రస్తుతం ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ తీసేసి ఆ ప్రాంతాన్ని, అంటే ముప్పై మూడు వేల ఎకరాలది, అక్కడ రాజధాని చేయాలని చెప్తున్నట్టుగా Jagan ఎల్వీకి చెప్పినట్టు ఎల్వి పేర్కొన్నారు. ఈ ఆలోచన విని తాను తాను ఆశ్చర్యపోయానన్నారు. ఇదేం ఆలోచన అని తాను ధైర్యంగానే Jagan ప్రశ్నించారని, అయితే ఆయన బాధించారని, అందుకే నీతో నాకు ఇబ్బందులు వస్తున్నాయని కూడా వ్యాఖ్యానించినట్టు ఎల్వి తెలిపారు. తాజాగా ఈ విషయాన్ని పంచుకున్నటువంటి ఎల్వి జగన్మోహన్ రెడ్డి యొక్క విధ్వంస ఆలోచనలు ఈ రకంగా ఉన్నాయని, అనేక అంశాలను ఆయన త్వరలో బయటపెట్టి ఆలోచన చేస్తున్నట్టు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి విధ్వంసాల గురించి, అంటే ఏ ప్రభుత్వమైనా దిగిపోయే ప్రభుత్వం ఏదైనా సరే అనేక రకాల స్కాములు చేస్తుంటుంది. కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, tdp అయినా, కేసీఆర్ పార్టీ అయినా, ఎవరిదైనా కావచ్చు. దిగిపోయే ప్రభుత్వం అనేక రకాల స్కాములు చేస్తుంది. ఎందుకంటే మన మన సొమ్ము తినడానికి వీళ్ళు గద్దెనెక్కుతారు, ఏ రా ఏ రాజకీయ పార్టీ అయినా, నాయకుడైనా, బ్యాచ్ అయినా. సో ఆ బ్యాచ్, ఆ జగన్మోహన్ రెడ్డి బ్యాచ్ చేసినటువంటి అనేక దారుణాల్లో ఒకటైనటువంటి ఒక కీలక ఫైల్, సీక్రెట్ ఫైల్ బయటికి తీయడానికి LV Subramanyam కంకణం కట్టుకున్నట్టుగా తెలుస్తోంది. ఆయన ఆ ఫై ఆ కేస్ ఫైల్ని బయటికి తీస్తే గనక ఖచ్చితంగా Jagan జైల్లోకి వెళ్తారు అని tdp శ్రేణులు ప్రచారం చేస్తున్నాయి. సో ఆ ఫైల్ బయటికి తీస్తే కరెక్ట్ అంటారా, తీయకపోతే కరెక్ట్ అంటారా? మీరు చెప్పండి. తీయాలి అంటే ఎస్ అని కామెంట్ చేయండి, అంతే, ఇంకేమొద్దు. ఈ వీడియో LV Subramanyam గారి వద్దకు వెళ్ళేలాగా నేను చూస్తా. సో ఆయన ఏం చేస్తే బాగుంటుంది మీరు కామెంట్ చేసి చెప్పండి. ఎస్ అని కామెంట్ చేస్తే తీయమని, నో అంటే తీయొద్దని. ఎందుకు ఎస్ ఎందుకు నో మీకు టైం ఉంటే కామెంట్ చేయండి, టైం లేకపోతే కంపల్సరీ ఎస్ లేదా నో చేసాకే కామెంట్, అప్పుడే వీడియో వదిలి వెళ్ళండి.